Hello everyone, Traditional Vibes YT ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తామర పువ్వుకి ఎలా లైన్స్ వేసుకుంటామో తామర పువ్వు ముగ్గుకి ఆ విధంగా వేసుకుని కొంచెం క్రాస్గా చేసి మధ్య మధ్యలో 3 లైన్స్ అలా పెట్టుకుని చివరిగా నెమలి ముక్కులాగా ఆకారం వచ్చి వేసి పైన తామర పువ్వులతో జేగూరు మన్ను, ఎర్రమట్టి వాటితో అలంకరించాను. చాలా బాగుందండి. నేను అనుకున్న డిజైన్ ఒకటి, అది వచ్చింది. వేసేటప్పుడు వేసేది ఒక డిజైన్ వచ్చేసింది ఆఖరికి. ఇది కూడా బాగుంది, ఈ డిజైన్ కూడా బాగానే ఉంది, సింపుల్గా ఉంది, ఓకే బాగుంది, బెటర్గా ఉంది. అందువల్ల మీ అందరూ కూడా అకేషనల్లీ ఎప్పుడైనా మీకు నచ్చినట్లయితే సింపుల్గా ఉంది కాబట్టి పైన తామర పువ్వు వచ్చినట్లుగా ఉంది, ట్రై చేయండి. మీ అందరికీ నేను ఎప్పుడు చెప్పే విధంగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. చూడండి, ఈ ముగ్గు కూడా బాగుంది, పైన తామర పువ్వులు వస్తున్నాయి. అందువల్ల మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నేను ఎక్కువగా శుక్ర మంగళవారాల్లో తామర పువ్వులు అలానే వేస్తానని మీ అందరికీ తెలుసు కదా. చూడండి, మీ అందరికి కూడా నచ్చుతుంది. Thank you friends, thank you.